చేతల చాణక్యుడు లెంక వరహాలు గ్రామ అభివృద్ధే ఆయన జీవిత లక్ష్యం. గ్రామస్తులు ఐకమత్యంతో నలభై లక్షల రూపాయల వ్యయంతో శ్రీ బంగారమ్మ తల్లి నూతన ఆలయ ప్రతిష్టకు ఏర్పాట్లు. అభివృద్ధిలోనూ ఆ గ్రామం సుందరమే. సీసీ రోడ్లు, కాలువలు, తాగునీటి సౌకర్యాలలో మేటి. సుందరంగా తీర్చిదిద్దిన ఎంపీటీసీ వరహాలకు గ్రామస్తులు ప్రశంసలు. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండలంలోని చీడివలస పంచాయతీ పరిధి సుందరయ్యపేట అనే చిన్న గ్రామం. పేరులోనే కాదు, ఈ గ్రామం అభివృద్ధిలోనూ సుందరమే. దాదాపు రెండు వందల గడపలున్న ఈ గ్రామంలో రామాలయం, ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు గ్రామ దేవతల ఆలయాలు అందంగా కొలువుదీరాయి. ప్రతి వీధిలోనూ సీసీ రోడ్లు, సీసీ కాలువలు, వీధి దీపాల నిర్వహణ, తాగునీటి సౌకర్యాలు కలిగి ఈ గ్రామం అభివృద్ధిలో మేటి అనిపించుకుంటుందంటే ఇందుకు కారణం ఆ గ్రామ అభివృద్ధే తన జీవిత లక్ష్యంగా నిరంతరం శ్రమిస్తున్న రామలింగాపురం సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు రెంక వరహాలరావు.
हुकुम टाइगर का हुकुम।
కొన్నేళ్ల క్రితం మౌలిక వసతులకు నోచుకోని ఆ గ్రామానికి అభివృద్ధి కోసం ఎదురుచూపులు చూసే ఆ గ్రామ ప్రజలకు తాను ఎంపీటీసీ అయిన తర్వాత గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్ది అభివృద్ధిని చేసి చూపించారు. దీంతో ఎంపీటీసీ వరహాలకు చేతల చాణక్యుడు వరహాలు అంటూ గ్రామస్తులు ప్రశంసలను గుప్పిస్తున్నారు. గ్రామాల్లో ఉన్నత చదువులు చదివిన యువకులు ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన వరహాలు గ్రామ అభివృద్ధికే నిరంతరం తపిస్తూ వారికి ఆదర్శంగా నిలిచారు. తండ్రి లెంక వీరాపాత్రుడు ఫైర్ ఆఫీసర్గా పనిచేసి ఇటీవల రిటైర్ అయ్యారు. స్వతహాగా రైతు కుటుంబానికి చెందిన వరహాలు బీకాం వరకు చదువుకొని ఓ ప్రైవేట్ సంస్థలో చిరుద్యోగిగా పనిచేస్తూ ఇటు కుటుంబంలోనూ సభాష్ అనిపించుకున్నారు. పిల్లలు పూర్ణచంద్రరావు, కుసుమలను విశాఖలో ఉన్నత చదువులను చదివించేందుకు ప్రోత్సహించారు. చీడివలస, సుందరయ్యపేట గ్రామాల్లో సీసీ రోడ్లు, కాలువల నిర్మాణం, ఫోర్ హ్యాండ్ బోర్ల ఏర్పాటు, మెటల్ రోడ్డు అభివృద్ధి, రెండు కల్వర్టుల నిర్మాణం, అంబేద్కర్, వైఎస్ఆర్ వంటి మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఐదు రూపాయలకే మినరల్ వాటర్ అందించేందుకు వాటర్ ప్లాంట్, క్రీడాకారులకు గ్రామంలోని ఫంక్షన్లకు గాను మైదానం ఏర్పాటు, ఇంటింటికి కుళాయిలు, కొత్త వాటర్ ట్యాంక్ ఏర్పాటుకు కృషి వంటి అభివృద్ధి పనులను జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, రాష్ట్ర కొప్పుల వెలమ corporation chairman Nekkala Naidu Babu, Z P T C Nekkala Sridevi, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ తదితరుల సహకారంతో ప్రభుత్వ నిధులు కోటి నలభై లక్షల రూపాయల వ్యయంతో గ్రామంలో అభివృద్ధి పనులను చేపట్టామని, ఇందుకు సహకరించిన వారందరికీ గ్రామ ప్రజలకు ఎంపీటీసీ వరహాలు ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మీడియా ముఖంగా ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే కొత్తవలస మండల ప్రజలకు, అలాగే ప్రజాప్రతినిధులకు, మరి గ్రామం మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ మా సుందరయ్యపేట గ్రామస్తుల తరపున, పెద్దల తరపున విన్నపం. మరి మా గ్రామస్తులచే ఐకమత్యంగా నిర్మించుకున్నటువంటి శ్రీ బంగారమ్మ తల్లి దేవత ఆలయం ఈ నెల పద్నాలుగో తారీఖుని కడి వైభవంగా అతి వైభవంగా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే పెద్దలు, అలాగే నియోజకవర్గంలోని పెద్దలు, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై పద్నాలుగో తారీఖున జరిగే ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొని మా గ్రామం మా గ్రామస్తులందరూ కూడా మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని, మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారములు. ఎంపీటీసీ లెంక వరహాలరావు గారి ఆధ్వర్యంలో మా గ్రామ అభివృద్ధికి చాలా తోడ్పడి ఉన్నారు. అంతేకాకుండా మా గ్రామానికి రోడ్లు, సీసీ డ్రైన్లు, తర్వాత రామాలయం అభివృద్ధికి, తర్వాత బంగారమ్మ దేవాలయం అభివృద్ధికి మొత్తం గ్రామ ప్రజలందరూ తోడ్పాటుతో ఈ కార్యక్రమాలన్నీ జరపడు జరపడుతున్నాయి. అదేవిధంగా మా విశాఖపట్నంలో ఉన్నటువంటి మా గ్రామస్తులందరూ కూడా ఈ అన్ని వీటన్నిటికీ కూడా సహకారంతో మా నిర్మాణం, బంగారమ్మ గుడి నిర్మాణం కోసం అందరూ కూడా సాయశక్తుల సహకారం అందించి ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రవి, సుందరపేట గ్రామంలో నివసిస్తున్నాం. యాక్చువల్గా ఇప్పుడు ఈ ఊరికి సంబంధించిన బంగారమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణకు సంబంధ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అన్ని విధాలా సహకరిస్తున్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఆలయానికి సంబంధించిన నిర్మాణానికి విరాళాలు అందించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ గుడి నిర్మాణానికి కానీ, తర్వాత గుడి ఆలయ ప్రవేశం సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ముందు నడిపిస్తున్న ఎంపీటీసీ గారు లెంక వరహాలరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి సంబంధించిన విషయాలపైన మా చిన్నతనంలో గ్రామంలో రోడ్లు కానీ, నీటి సరఫరా విషయంలో కానీ, వీధి లైట్ల విషయంలో కానీ ఇలా గ్రామ అభివృద్ధి విషయాల్లో చాలా వెనుకబడి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ విషయాలు, అదే రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ గ్రామం చాలా అభివృద్ధి చెందింది. దీనికి మాకు సహకరించిన ఎంపీటీసీ గారు లెంక వరహాలరావు గారికి, అదేవిధంగా ఇతర పార్టీ ముఖ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నా పేరు కర్రప్పారావు. సుందరయ్యపేట ఈ లంకవసాలు తయారైన తర్వాత ఎంపీటీసీగా గెలిచిన తర్వాత కూడా చాలా పనులు చేశాడు. వాటర్ వాటర్ కానీ, ఒక కరెంట్ విషయంలో కానీ, ఒక దీని గ్రామంలో చాలా బాగా చేశాడు. బాగాన దీని దాని తర్వాత మా ప్రజలందరూ కలిసి ఈ బంగారు తల్లి గుడి గురించి పెద్ద ఎత్తున మీటింగ్లు పెట్టుకుని ప్రోత్సహించి నలుగురు సహకరించి ఈ ఎంపీటీసీ గారి వల్ల ప్రోత్సహించి ఎలాగైనా గుడిని కట్టాలా అనే ప్లాన్ మీద కట్టాం. ఈ అందరి సహకారంతో మంచి డెవలప్మెంట్ చేశారు ఈ ఎంపీటీసీ గారు వచ్చిన తర్వాత. మాకు రోడ్లు వేశారు, డ్రైనింగ్లు కట్టారు, తర్వాత వాటర్ సప్లై బాగా జరుగుతుంది మాకు.
ఏమేమి చేశారు?
గతంలో కన్నా ఇప్పుడు
గతంలో కన్నా ఇప్పుడు బాగా మాకు బాగా డెవలప్ అయింది, బాగా ఇంప్రూవ్ అయింది. జనాలు కూడా ఆయన మాటకి సహకరిస్తారు.
నా పేరు బంగారాజు. ఈ దేవాలయం మాత్రం రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. అంటే ఏడు అమ్మతల్లులు, అంటే బంగారంతో ఏడు అమ్మతల్లులు. అయితే బాగా చివికిపోయి ఉండేది అమ్మవారి గుడి, దూరనందు కూడా ఇబ్బందిగా ఉండేది. అప్పుడు మేము అందరూ కూడా మా ఎంపీటీసీ సహాయం తర్వాత గ్రామ పెద్దలు అందరూ చందాలు వేసుకొని చాలా కష్టపడ్డారు పిల్లలు అందరూ. దాని పూజారి కూడా మేమే చేస్తుంటాం పూజారి. అందులో ఇక్కడ ప్రతి పిల్లలు కూడా అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు కూడా చాలా కోఆపరేషన్ చేశారండి ఈ దేవాలయానికి. ఇక్కడ పది నెలల్లో ఈ దేవ దేవాలయం కట్టామంటే రికార్డెడ్ పది నెలల్లోనే ఈ దేవాలయం అయిపోయింది. అంత స్పీడ్గా ఎంపీటీసీ కృషి చేశాడు గ్రామం మొత్తం. దానివల్ల ఈ గ్రామస్తులు ఎవరు కూడా మరి మాటకి ఎదురు చెప్పడం చక్కగా ఆ పనులు కూడా అలాగే చక్కగా జరిగాయి.
ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు ఇంకా ఊర్లో?
ఊళ్ళో కమ్మించి రోడ్లు వేశారు, తర్వాత ఈ రింగు కొలయిలు ఇలావన్నీ చేశారు.
చెప్పాము, నీ పేరు?
నా పేరు రాజులమ్మ అండి.
చెప్పు.
ఏ మా మా ఏది చేసినా సరే అన్ని కూడా వరాలు బాబే మాకు చూస్తారండి.
మీ వరహాలు ఏం చేశాడు మీ
కష్టమైన సుఖమైన మంచి అయినా చెడ్డైనా నేలకైనా దేనికి మాకు ఇబ్బందులు లేవండి.
రోడ్లు వేసినాడు, కాలువలు తవ్వించాడు.
మరి రోడ్లు వేసారు, ఎప్పుడు కాలువలు తవ్వించారు, అన్నీ నా బాబే.
ఉమ్. ఇంకా
ఈ రెండు రెండు కళ్ళు కూడా అపరాధం చేయించాడు.
మీ రెండు కాళ్ళు కూడా
నా రెండు కళ్ళు చేయించారు చక్రపాము కాడ. ఆ బాబే కళ్ళు కనపడిపోతే తీసుకెళ్ళి,
ఆయన లేకపోతే?
ఆయన లేకపోతే ఇంక మా దారేటి చవడమే, ఇంకెవరు లేరు. అతను ఉండబట్టి దేవుడు నాకు మమ్మల్ని చూస్తాను.
నా పేరు బొనుగు బాబూజీ. సుందరపేట గ్రామంలో నేను పుట్టి పెరిగి అంతా పుట్టి పెరిగాను. నేను కొంచెం నా వ్యాపారం ప్రైవేట్ జాబ్ వల్ల వైజాగ్లో ఉంటున్నాను. నెల నెలకి టూ టూ డేస్ అలాగే వీక్ టూ వీక్స్కి ఒకసారి, త్రీ త్రీ వీక్స్ ఒకసారి వస్తుంటాను. అలాగే మా ఉన్న గ్రామ పెద్దలు మా ఎంపీటీసీ లెంక వరహాలు గారు ఊరికి చాలా అభివృద్ధి చాలా చేశారు. ఇంకా అతను అతను ఈ why YCP వచ్చిన తర్వాత ఇంకా అభివృద్ధి బాగా అభివృద్ధి జరిగింది. దీనివల్ల అలాగే ఈ గ్రామ పెద్దలు, ప్రజలు, ఊర్లో ఉన్న పెద్దలు, చిన్నలు, యూత్ అంతా కలిపి శ్రీ బంగారమ్మ గ్రామ దేవత గుడి అభివృద్ధి చేసి పెద్ద గుడి కట్టారు. అది చాలా అభివృద్ధి. దాన్ని కూడా లంక ఎంపీటీసీ గారు లంక వరహాలు గారు బాగా అభివృద్ధి చేసి దానికి బాగా ప్రోత్సహించి లెక్కన మా ఇక్కడ రామలింగపురం జిల్లా ఎంపీటీ జడ్పీటీసీ నెక్కల శ్రీదేవి గారు, అలా ఆయన లెక్క నాయుడుబాబు గారు, అతను కూడా మా గ్రామానికి చాలా అభివృద్ధి చేశారు. అలాగే మా ఎమ్మెల్యే గారు కనుమని శ్రీనివాసరావు గారు, అలాగే చిన్న శ్రీని గారు, వీళ్ళందరూ కూడా మాకు ఈ బోర్లు అవి ఇప్పించి బాగా అభివృద్ధి చేసి ఇలాంటి గుడి ఇలాంటివి బాగా అభివృద్ధి జరగాలని ఇంకా మేము కోరుకుంటున్నాం.
మరి ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున మరి ఈ ఆలయాన్ని నిర్మించుకోవడానికి సహకరించినటువంటి మా గ్రామస్తులకి, అలాగే మా గ్రామస్తులైనటువంటి విశాఖలో నివసిస్తున్నటువంటి మా గ్రామస్తులకి వారందరి సహకారంతో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అందుకు వారందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే మరి మా గ్రామంలో చీడివలస పంచాయతీలో అలాగే సుందరపేటలో పెద్ద ఎత్తున ఎన్ఆర్జెస్ కానీ, అలాగే మండల గ్రాంట్లు కానీ, జిల్లా పరిషత్ గ్రాంట్లు కానీ చేసుకొని దరిదాపు నా పదవీ కాలంలో సుమారు కోటి నలభై లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దీనికి పూర్తిగా సహకరించినటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు మధ్య శ్రీనివాసరావు గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కడుబండి శ్రీనివాసరావు గారు, అలాగే మా ఆరాధ్య నాయకులు మా స్థానిక నాయకులు రాష్ట్ర కొప్పలవేలమ కార్పొరేషన్ చైర్మన్ నక్కల నాయుడు బాబు గారు, స్థానిక జడ్పీటీసీ సభ్యురాలు శ్రీదేవి గారు, అలాగే ఎంపీపీ శ్రీ నీలంశెట్టి గారి నీలంశెట్టి గోపమ్మ గారి సహకారంతో మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. మరి నాకు పూర్తి సహకారాలు అందించినటువంటి మరి అందరి నాయకులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.